अंदर में कोई है? अरे भाई, अंदर में कोई है? ఎవరు లేరా? ఎవరున్నారు?
ఎవరు?
డిష్ అమ్మటానికి వచ్చాయి, టీవీలో బొమ్మలు వస్తాయి.
అసలు నాకు టీవీయే లేదు, ఎక్కడికి కొనో డిష్.
టీవీ లేదా? సరే, మేము అలా పక్కా వీధికి పోయి వస్తాయి. ఈ మధ్యన ఎక్కడ పెట్టుకోవాలో ఆలోచించుకోండి. అరే బుల్బుల్కి మొగుడా, వాళ్ళకి టీవీ లేదంట, ఇంకా ఏమేమి లేవు. పద, పక్క గల్లీలో పోదాం. అరే బుల్బుల్కి మగడా, హరూరా. డాష్లు కాదురా బాబు, డిష్లు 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 ఉన్నాయి, డిష్లు డిష్లు అమ్ముతాయి. బుల్బుల్కి మగడా, ఇల్లు వచ్చాయి. ఆడాళ్ళు ఉన్నారో లేదో చెక్ చేద్దాం. ఆడాళ్ళు ఉంటే మనకి పని అవ్వదు.
ఎలా చెక్ చేస్తారు?
అరే చూడు, అరే తలా వెంట్రుకలకి స్టీలు సామాన్లు ఇస్తాయి, తలా వెంట్రుకలకి స్టీలు సామాన్లు ఇస్తాయి.
తల ఇంటికి టీ సామాన్ ఇస్తాం, తల ఇంటికి టీ సామాన్ ఇస్తాం.
నువ్వు మూసుకో, నాది తెరుస్తాయి. తలా వెంట్రుకలకి స్టీలు సామాన్లు ఇస్తాయి, పట్టు చీరలు కూడా ఇస్తాం, పట్టు చీరలు ఇస్తాం. లోన ఎవరు ఆడవాళ్ళు లేరు, కన్ఫర్మ్ అయిపోయింది. ఎవరో పాగలగాడు ఉంటాడు, ఎర్రి పప్ప ఉంటాడు, ఆడికి డిష్ అంట కడదాం, బుట్టాలు పెడదాం. ఏది బుట్టాలో పెడదాం. కుక్కలు ఏమైనా ఉన్నాయా? బౌ బౌ, కుక్కలు ఏమైనా ఉన్నాయా? లేవురా బాయ్, పద. ఇల్లు బాగా పెద్దదే, వీడికి బొక్క కూడా గట్టిగా పెట్టాలా. ఉన్నాడు బక్రాగాడు ఉన్నాడు, ఆడిని హాల్ బక్రా పండుని చేస్తాను. ఒరే బుల్బుల్, యాక్షన్ షురు. అరే మాషాల్లా, ప్రకాష్ రాజ్ సాబ్ ఇక్కడ ఉన్నారేమిటి?
ప్రకాష్ రాజా ఆడవడు?
ఎవరా సినిమా యాక్టర్. హే, ప్రకాష్ రాజ్ సాబ్ నాతో హేళ ఏంటి సాబ్?
నేను ప్రకాష్ రాజునేటయ్యా? నేను ప్రకాష్ రాజునా? సినిమా యాక్టర్ అంటున్నాడుగా అనుకుంటే పోలా. నేను ప్రకాష్ రాజుని, సినిమా యాక్టర్ని. ఎందుకని ఎందుకు వచ్చావు?
డిష్ల వ్యాపారం, కేబుల్ టీవీ డిష్ల వ్యాపారం చేస్తాం.
డిష్ టీవీయా? ఎందుకయ్యా? నా కేబుల్ టీవీ ఉంది అప్పుడు ఆల్రెడీ.
వెళ్ళు పైకి వెళ్ళు, నా మంచి ప్రోగ్రామ్ అవుతుందయ్యా.
మీది కేబుల్ టీవీ, మాది కే బుల్బుల్ టీవీ. కే బుల్బుల్ టీవీ.
బుల్బుల్ టీవీయా? బుల్బుల్ టీవీయా? బుల్బుల్ టీవీ అంటే ఏమిటయ్యా?
బుల్బుల్ టీవీ ఇక్కడి నుంచి చెప్పకూడదు. హమ్ ఆసక్తే లోపలికి వచ్చి చెప్పమంటారా బుల్బుల్ టీవీ గురించి?
సరే, ఆ బుల్బుల్ టీవీ గురించి ఏమిటో చెప్పవయ్యా బాబు.
బుల్బుల్ టీవీలో అందమైన అమ్మాయిలు ఉంటారు, రా రా రమ్మంటూ ఉంటారు.
అమ్మాయిలా సరా? రారా రారా
రక్కమ్మ
రారా గట్ట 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 విశ్వీచిరా రారా రారా రారా
రక్కమ్మ రక్కమ్మ రక్కమ్మ.
కూర్చోండి కూర్చోండి.
బయటే
అది సరే కానీ ఈ డిష్ ఏమిటి, ఈ బుల్బుల్ ఏమిటి చెప్పవయ్యా. చెప్పు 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 చెప్పు.
చెబుతాను, డిష్ గురించి చెబుతాను, బుల్బుల్ టీవీ గురించి చెప్తాను, బుల్బుల్ గురించి చెబుతాను, అంతా ఇప్పదీసి మరీ చెబుతాను. మీది కేబుల్ టీవీ, రిమోట్ నొక్కే కొద్దీ ఛానల్స్ మారతాయి. మాది బుల్బుల్ టీవీ, రిమోట్ నొక్కే కొద్దీ అందమైన అమ్మాయిలు వస్తూనే ఉంటారు.
ఎంతమంది?
లెక్కలేదు డొక్కలేదు, వస్తూనే ఉంటారు.
ఓ అలాగా.
ప్యారీ నహీ ఆప్కి ఘర్ మే ప్యారీ నహీ, ఆప్కి బీబీ నహీ.
నై నై నై, ప్యారీ నై, బీబీ నై.
మరి ఎలా మరి?
ఏంటి ఫుడ్ హోటల్ మే ఆ గయా,
ఫుడ్డు హోటల్ మే ఆ గయా. మరి బెడ్డు
హోటల్ మే ఆ గయా. వారం రోజులు బెడ్ క్లోజు క్లోజు. సరే, డిష్ రేటు ఎంత?
మీకు ఎంత ఇస్తే అంత ఇవ్వండి భాయ్.
అబ్బే పద్ధతిగా ఉండాలి. రేటు కరెక్ట్గా ఎంత అవుతుందో చెప్పు.
మేము బయట 5 లక్షలకి అమ్ముతున్నారు.
5 లక్షలా? నేను అంత ఇచ్చుకోలేను. 2 లక్షలు, 2 లక్షలు ఇస్తాను. అది కూడా ఇన్స్టాల్మెంట్లో ఇస్తా.
సరే అడ్వాన్స్ ఇవ్వండి. మీరు ఇంతవరకు ఎప్పుడూ చూడనివి అవి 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 అన్నీ మీకు అందాలన్నీ చూపిస్తాయి.
సరే కానీ గమ్ముని కానీ గమ్ముని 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 కానిచ్చేయి.
అరే బుల్బుల్కి మొగుడా, పద డిష్కి బిగిద్దాం.
ఇది పట్టుకోరా. అరే బుల్బుల్స్ని అప్పుడే వదలక, టీవీ బిగించాక అప్పుడు వదులు.
నా బంధ దీంట్లో ఏం లేదు, నా బంధన దీంట్లో ఏం లేదు.
అరే భాయ్, అరే నానా, గట్టిగా అరవకు, లోపల హినపడతాయి.
బుల్బులోడా గుడ్డా?
అరే భాయ్, అరే భాయ్, మందలు మందల కింద వస్తారు, మీద పడిపోతారు భాయ్. మీరు వెళ్ళి అలాగా కూర్చోండి భాయ్.
నీ పన్ను చూసుకోవయ్యా, నా పని నేను చూస్తాను.
అరే భాయ్, నా పని నన్ను చేసుకొని భాయ్, మీరు వెళ్ళి కూర్చోండి భాయ్.
ఈడొకడు.
దిశ నా బొంద, బుల్బుల్ టీవీ లేదు, నా బొంద టీవీ లేదు, నా శార్థం టీవీ లేదు. పెన్ డ్రైవ్ పెట్టానంటే బొమ్మలు వస్తాయి. బొమ్మలు చూసి దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది గుడికి. పెన్ డ్రైవ్ బొక్కలు దూరింది, పిల్లలు ఇక బయటికి వస్తారు.
అరే దుబాసేటు, టీవీ బొక్కలో పెట్టావా? కేబుల్ వైరు టీవీ బొక్కలో పెట్టావా?
కేబుల్ వైర్ ఎక్కడ పెట్టాలో నువ్వు చెప్తావు. I'm technician from Dubai. హుష్, ముత్యాలు వచ్చేయి, బొమ్మంట చూపి, ఈయనకి బొమ్మంట చూపి వచ్చేయి.
టట్టై టరడై.
రిమోట్ తీసుకోండి, సెంటర్లో నొక్కండి, వీడియో అని వస్తుంది, నొక్కకండి, బుల్బుల్ అని వస్తుంది, కసక్క నొక్కండి.
వచ్చాక అప్పుడు
ఇక చూడండి బాబు, వరదల్లా వచ్చేస్తారు.
ఎవరు?
బుల్బుల్స్, బుల్బుల్ డిష్, బుల్బుల్ టీవీ, బుల్బుల్స్ వస్తున్నారు.
ఆహా, ఇచ్చే ఇచ్చే, నేను కసుకుని కసా.
ఫస్ట్ టైం నేను నొక్కుతా, రేపటి నుంచి మీరు నొక్కుకుందరు కానీ మీ ఇష్టం వచ్చినట్టు నొక్కుకోండి. రెడీ, 1 2 3. కాసా సినిమా చూపిస్తా బావా, నీకు సినిమా చూపిస్తా బావా, చూడు. నా బొంద, నాకు ఇదేమైనా కొత్త అయినా నాకెందుకు.
ఎట్టాగా ఉన్నది పేచోడా?
పిచ్చెక్కిపోతుంది దుబాయ్ సేటు, నాకు పిచ్చెక్కిపోతుంది దుబాయ్ సేటు.
నీ జేబులో డబ్బులకి బొక్కడుతుంది ఎర్రోడా.
నాకు ఎర్రెక్కిపోతుంది దుబాయ్ సేటు.
బొమ్మ వచ్చినది కదా, ఇన్స్టాల్మెంట్ ఇవ్వు.
ఇందాక ఇచ్చాం కదా.
ఇందాక ఇచ్చినది డిష్ కొరకు, ఇప్పుడు ఇచ్చినది టీవీలో బొమ్మ కొరకు.
నీ మొహం మీద వేసి కొట్టుకో. ఇక తోడు వెళ్ళు, నా తండ్రి నేను పడతా, వెళ్ళు. వెళ్ళమంటుంటే ఆ రిమోట్ ఇలాగి కస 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 నేనే నొక్కుకుంటా.
Hello, how are you? Bulbul TV బాగుందా?
రా, వచ్చావా సచ్చినోడ, రా. నిన్న అర్ధరాత్రి ఆగిపోయింది, ఎంతవరకు వచ్చి చచ్చింది లేదు. రా చూడేమైందో.
చూస్తా, బాగా చూస్తా, టీవీ చూస్తా, ఏ పదీసి చూస్తా, ఇంకా చూస్తా, మీకు చూపిస్తా. చెప్పండి, what is the complaint? I will see.
కంప్లైంటా బొక్క, నిన్న ఆగిపోయింది, ఇప్పటి వరకు ఏమి రావట్లే. చూడు, చూసావురా బాబో, దుబాయ్ సేటు, దుబాయ్ సేటు, ఎల్లు చూడు, గమ్ము చూడు.
అరే బుల్బుల్ మొగుడా, డిష్ కదిలిందేమో చూడు. బుల్బుల్కి మొగుడా, బుల్బుల్ డిష్ని లెఫ్ట్కి తిప్పు, రైట్కి తిప్పు, పైకి లేపు, కిందికి దించు, సెంటర్లో కదుపు.
రాలా, ఇప్పుడు రాలా, ఇప్పుడు రాలా, ఇప్పుడు రాలా, ఇప్పుడు రాలా, ఇప్పుడు రాలా. వచ్చింది వచ్చింది వచ్చింది. కదపకు కదపకు కదపకు, బాగుంది బాగుంది.
బొమ్మ రాదు, సాధనం ఏమి రాదు.
వచ్చింది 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 వచ్చింది, పిల్ల వచ్చింది,
మెల్ల మెల్లగా వచ్చిందే, మెల్ల మెల్లగా వచ్చిందే.
పిల్ల మెల్లగా వచ్చింది.
అయ్య బాబోయ్ ఎంత పొడుగు.
ఏంటది?
Remote remote. అయ్య బాబోయ్ ఎంత పొడుగు, అయ్య బాబోయ్ ఎంత పొడుగు. పిల్ల వచ్చిందే, రిమోట్లోంచి పిల్ల వచ్చిందే.
పిల్ల వచ్చింది, రిమోట్లోంచి బుల్బుల్స్ కూడా వచ్చాయే.
రామ్జు బాలే రామ్ చిలక వచ్చిందా నీ బుల్బుల్.
టెంటడై ఇప్పుడే వచ్చింది. అరే కాని సేటు, బొమ్మ ఎందుకు ఆగింది?
దేశ్ కదిలింది.
మేము ఎవరు అక్కడికి వెళ్ళమే.
మీరు ఎలా? రాత్రి ఎంతమంది అమ్మాయిలు వచ్చారు?
చాలా మంది వచ్చారు.
వాళ్ళల్లో ఎవరో దూలది బయటికి పోయి డిష్ కదిపింది.
అట్టనా?
నీది పనిలో మీది ఉన్నాయి, దాని పనిలో అది ఉంది.
పెన్ డ్రైవ్లో బొమ్మలు అయిపోయి ఉంటాయి, ఆగిపోయింది. నేను రిమోట్ కసక్కని నొక్కా, మళ్ళీ వచ్చింది. డిషా నా బొంద. ధనం ధనం ఇంధనం, డబ్బు నా ముఖం మీద కొట్టు ఇన్స్టాల్మెంట్.
నిన్న కొట్టానుగా.
నిన్న కొట్టుడు నిన్న కొట్టుడే, ఈ రోజు కొట్టుడు ఈ రోజు కొట్టుడే, ఏ రోజు కొట్టుడు ఆ రోజుదే. కొడతావా కొట్టవా? కొడితే బుల్బుల్ వస్తుంది, లేకపోతే బుల్బుల్ ఆగిపోతుంది, బొమ్మ ఆగిపోతుంది.
ఆగడానికి వీలలేదు, ఆగడానికి వీలలేదు. అదిగో ఇగో ఏది ఆగినా పర్వాలేదు కానీ బుల్బుల్ పట్టుకో ఆగకూడదు. ఇదిగో నీ మొహం మీద కొడుతున్నాను, దీన్ని తీసుకెళ్ళి.
30,000 నొక్కాం, ఇంకా ఎంత నొక్కాలో? ఏ రోజుకి ఆ రోజు నొక్కుతూనే ఉండాలి. ఈ నెల అంతా నొక్కుతూనే ఉంటాం, వీలైనప్పుడల్లా నొక్కుతూనే ఉంటాం. సాబ్ good morning, good evening, good night. Bulbul housefull.
నీ మొహం అండా, నువ్వు రాగానే వస్తాయి. నీ రిపేర్ చేసి వెళ్ళిపోతున్నావు, వాళ్ళతో పాటు నువ్వు తీసుకెళ్ళిపోతున్నావు. ఏంటి బుల్బుల్ని?
బుల్బుల్కి నా మీద ప్రేమ అండి, నాతో వస్తూ ఉంటాయి, మళ్ళా నేను తీసుకుని వస్తూ ఉంటా. ఇప్పుడు తీసుకుని వచ్చా. రిమోటు గట్టిగా నొక్కారా?
చెప్పావుగా, కసక్కమని నొక్కమన్నావుగా.
కసక్ అనాలి, కానీ మరీ అంత గట్టిగా నొక్కకూడదు. దొబ్బింది రిమోట్, దొబ్బింది. కొత్త రిమోట్ కొనాలి, దుబాయ్ రిమోటే కొనాలి.
ఎంతో మళ్ళీ అది ఎంత బొక్క?
ఎంత? 10,000 ఇన్స్టాల్మెంట్, 10,000 టోటల్ 20,000 బొక్క.
కసక్కమని నొక్కినందుకు 10,000 బొక్క. సరే కానీ నువ్వే నొక్కు, నువ్వే నొక్కు, బొమ్మ వచ్చిన తర్వాత నాకు.
సెంటర్ నొక్కాలి, వీడియో వస్తుంది, నొక్కకూడదు. బుల్బుల్ వస్తుంది, కసక్క నొక్కాలి. బుల్బుల్ స్వర్ధల్లాగా వచ్చేస్తాయి. ఆజా ఆజా బుల్బుల్ పాస్ ఆజా, మేరే పాస్ ఆజా, ఆజా ఆజా బుల్బుల్ పాస్ ఆజా, ఆజా ఆజా ఆజా.
ఆజా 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 బుల్బుల్ ఆజా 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 బుల్బుల్ ఆజా బుల్బుల్ ఆజా. రిమోట్ 10,000, ఇన్స్టాల్మెంట్ 10,000, మొత్తం 20,000. మళ్ళీ బొమ్మ ఆగిందో నీ డెప్ప లేచిపోతుంది, జాగ్రత్త.
ఇప్పటికీ 50,000, ఇంకా ఎన్ని లక్షలు నొక్కాలో. ఆదా బర్సే సేట్జీ, ఆదా బర్సే. ఏమిటి అండి కళ్ళు అంతా ఎర్రగా ఉన్నాయి.
రాత్రి తెల్లార్లు ఎంజాయ్ చేశారా?
ఎంజాయ్ నా బొంద. రోజు నేను ఒక్కడిని చూసేవాడినా? ఇవాళ నా వయసు వాళ్ళందరినీ పిలిచా, వచ్చారు, అందరూ కూర్చున్నాం, చూస్తున్నాం, బుల్బుల్స్ వస్తున్నారు. ఈ లోపల కరెంట్ పోయింది. రాత్రంతా నిద్ర లేకుండా చూస్తూనే ఉన్నాం, బుల్బుల్స్ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని. ఇప్పుడే వాళ్ళు వెళ్ళారు, నువ్వు ఇప్పుడు తగిలేరు చచ్చావు. చూడు గమ్ము చూడు, బుల్బుల్స్ వచ్చేలా చూడు.
అరే నేను చేస్తాలేవయ్యా, ఇంట్లో ఎక్కడ హాడావాసన తగులుతాంలే, మరి ఎలా మరి?
ఆడవాళ్ళు లేరు కాబట్టి ఈ బుల్బుల్ టీవీని ఇవ్వను. నీ మొహం మండ, నీ శ్రాద్ధం మండ, లేకపోతే ఈ బుల్బుల్ టీవీలు మాకెందుకయ్యా?
రిమోట్లో ప్రాబ్లం లేదు, బయట డిష్లో ప్రాబ్లం ఉందేమో. నేను పోయి బయట డిష్ కెలికి వస్తా.
నేను వస్తా, నువ్వు డిష్ కెలకడం నేను చూస్తా.
మీరు రావద్దు భయ్, మీరు ఇక్కడే ఉండండి, టీవీ చూడండి, ఏమీ కెలకకండి, నేను పోయి వస్తా.
సరే, నీ చావు నువ్వు చావు, నేను ఇక్కడే కూర్చుంటా.
ఈయన వస్తే నా పరువు గంగలో కలిసిపోతుంది, రంగం మొత్తం చెడుద్ది. పెన్ డ్రైవ్లోంచి బొమ్మలు వస్తాయి కానీ డిష్లోంచి రావు కదా, ఈయనకి తెలియదు.
తొందరగా గెలుపు, రోజు కెలకడమే సరిపోతుంది నీకు.
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి. డిష్లో ఎక్కడైనా బొమ్మలు ఉంటాయా? పెన్ డ్రైవ్లో ఉంటాయి కానీ. పిచ్చోడు ఎర్రోడు, ఏమీ చేస్తాం. నా గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి. అరే బుల్బుల్కి మొగడా, డిష్ అటు తిప్పు ఇటు తిప్పు. అమ్మో, అరే డిష్ తెచ్చేసావేంట్రా? ఆ పాగలగాడు చూస్తే డబ్బులు ఇవ్వడు. పద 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 పద. తిప్పు తిప్పు, ఏమీ లాభంలే. రిమోట్ బాగానే ఉంది, డిష్లో పార్ట్స్ పోయినాయి. దుబాయ్ నుంచి తీసుకుని వస్తాను, 50,000 అవుతుంది.
ఇదిగో ఈ 50,000 పట్టుకెళ్ళు, గమ్మును పట్టుకురా, ఆ పార్ట్స్ తీసుకొచ్చి గమ్మును బిగించేయి. గమ్ములు రావాలి బుల్బుల్స్, మళ్ళీ మా ఆవిడ వచ్చేస్తుంది.
ఇంట్లో ఆడాళ్ళు లేరా మరి ఎలా మరి? ఇప్పటికీ ఒక లకారం దోబ్స్, వచ్చే వారం ఇంకొక లకారం దోబ్స్. ఇవిగో స్పేర్ పార్ట్స్ దుబాయ్ నుంచి వచ్చాయి, బిగించి వస్తా.
గమ్మును బిగించు.
అరే బుల్బుల్కి మొగుడా, డిష్ తిప్పు, లెఫ్ట్కి తిప్పు, రైట్కి తిప్పు,
బే రాలా. ఆహా ఇప్పుడు రాలా.
పైకి లేపు, కిందికి దించు, సెంటర్లో కదుపు.
ఆహా రాలే. రాలా. వచ్చింది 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 వచ్చింది. అలాగే ఉంచు, అలాగే ఉంచు, అలాగే ఉంచు.
అరే బుల్బుల్కి మొగుడా, డిష్ పట్టుకొని వచ్చావు, అయ్యయ్యో బయటికి పో, బయటికి పో. ఇంకా నయ్యం చూడాలే. అరే డిష్ తీసుకొచ్చేసావేంట్రా, బయటికి పోరా.
ఏమిటి డిష్ ఏంటి లోపలికి వచ్చేసింది? డిష్ లేకుండా కూడా అది వచ్చేస్తుంది. డిష్ అక్కర్లేదా సేటు?
అరే బుల్బుల్కి బుల్, అరే బుల్బుల్కి మొగుడా, బయటికి పోరా. ఛీ, దీని అమ్మాయి వ్యాపారం.
ఓరు నువ్వా? నీ మొహం మండ, నీ మొహం మండ, నీ శ్రాద్ధం పెట్ట. నువ్వు కదా, నువ్వే కదా నా కెమెరా మీది.
అవును, నేనే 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 నెంబర్ వన్, నేనే నెంబర్ వన్.
కేడి నెంబర్ 1. నీ మొహం మండ, నాకు నాకు వితౌట్ డ్రెస్, వితౌట్ డ్రెస్ అని కెమెరా మీద నువ్వే కదట్రా. దుంపదగ, నీ శ్రాద్ధం పెట్ట, నీ ఇడియట్, స్టూపిడ్, సాలే.
ఇదేదో బాగానే ఉంది, కాసేపు మర్దనా చేసినట్టుంది. చెయ్యి భయ్ చెయ్యి, ఓ 10 నిమిషాలు కంటిన్యూ చేయి భయ్, అలసటా పోతుంది.
బాగుందా? నాకు వితౌట్ డ్రెస్ కెమెరా మీద నువ్వే కదరా.
ఏం పీకుతావు? నాది నేనే పీక్కున్నా. ఏంటి ఇప్పుడు ఏం పీకగలవు? అమ్మా, నీకే కాదు బొచ్చుడు మందికి అమ్మా.
నువ్వు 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 నన్ను చాలా దారుణంగా మోసం చేసేసావు.
నిజమే, వితౌట్ డ్రెస్ కెమెరా అమ్మిన మాట నిజమే. ఇప్పుడు ఏం మోసం చేయలేదు కదా, టీవీలో బొమ్మలు వస్తున్నాయి కదా. వారం నుండి, వారం 10 రోజుల నుండి తెల్లార్లు బుల్బుల్స్ని చూస్తున్నావు కదా. ఇంకేం మోసం చేశాను? సొల్లు కార్చుకుంటా మరి చూస్తున్నావు కదా. నీ సొల్లుకి బయట పెద్ద చెరువు అయిపోయింది భయ్, 100 చేపలు ఈదుతున్నాయి.
అంతేనా? మరి నువ్వు
పోనీ బయట వెళ్ళి చూసిరా.
వద్దులే వద్దులే, నా సొల్లుకి ఆ మాత్రం సెలువు వచ్చే ఉంటుందిలే. సర్లే, పాత గొడవలేదు కానీ నాకు బొమ్మ ఎప్పుడూ ఆడుతూనే ఉండాలి. పట్టుకెళ్ళిపో, నీ మోహాన్ని కొడుతున్నాను. రాత్రి అంతా బుల్బుల్స్ ఆడుతూనే ఉండాలి.
24 అవర్స్ నీకు చేసి పెడతా, ఇబ్బంది లేకుండా చూస్తా.
ఓకే.
ఇదిగో.
ఏంటిది?
పెన్ డ్రైవ్. దీని నిండా బుల్బుల్స్ ఉంటాయి. ఇది టీవీకి పెట్టు, బుల్బుల్ అని వస్తుంది. అప్పుడు నొక్కు, కసక్కని నొక్కు, తెల్లార్లు చూడు.
కసక్కని
ఇప్పుడు కాబట్టి అప్పుడు సెంటర్ నొక్కు, బుల్బుల్ నొక్కు, బుల్బుల్స్ వస్తాయి.
ఓహో,
సెంటర్ నొక్కు, బుల్బుల్ నొక్కు, బుల్బుల్స్ వస్తాయి.
బుల్బుల్స్. అవును, మనం రోజు ఒకే కూర తింటుంటే బోరు కొడుతుంది మరి. రోజు ఈ పెన్ డ్రైవ్లోని బుల్బుల్స్ని చూస్తుంటే బోరు కొట్టదా మరి? ఎలా మరి? మరి ఎలా మరి?
బోరు కొట్టదా మరి? బోరు కొడుతుంది. దానికి నా దగ్గర సొల్యూషన్ ఉంది.
ఏమిటది?
అప్పుడప్పుడు నీ దగ్గరికి వస్తుంటాను. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టాల్మెంట్ కొట్టు, కొత్త పెన్ డ్రైవ్ ఇస్తుంటాను.
నీ దగ్గర ఎన్ని ఉన్నాయి మరి?
ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి, 100 పైన ఉన్నాయి, ఊరంతా మనయే ఉన్నాయి.
100 పైనే. సరే, నేను ఇన్స్టాల్మెంట్ కడుతూనే ఉంటా. ఇందులో ఈ పెన్ డ్రైవ్లో నువ్వు ఎర్రగా, బుర్రగా, ముద్దుగా, బొద్దుగా, లావుగా, అందంగా ఉన్న గుంటల్ని, ఏది బుల్బుల్స్ని ఇందులో పెడుతూ ఉండు, కడుతూ ఉంటా. ఇన్స్టాల్మెంటు అస్సలు అస్సలు తగ్గేదేలే.
ఆ కెమెరాతో మళ్ళీ ఏమైనా ఫోటోలు తీశారా?
నేను చాలా యాంగిల్స్లో దిగా, రకరకాల యాంగిల్స్లో దిగా, ఇలా దిగా, అలా దిగా, ఇలా దిగా. నేను ఎన్ని యాంగిల్స్తో దిగితే మాత్రం ఏం లాభం? అది ఇచ్చింది ఒకటే యాంగిల్, అస్థిపంజరం యాంగిల్.
సరే, ఆ కెమెరా అమ్మి పెట్టమంటారా?
బాబు, చచ్చినానికి వచ్చిందే కట్నం. అమ్మి పెట్టు బాబు, అమ్మి పెట్టు బాబు. ఎంత కమ్ముతావు?
4 లక్షలకి అమ్ముతా.
4 లక్షలే? 4 లక్షలే? అబ్బా,
నాకు మాత్రం కమిషన్ ఇవ్వాలి.
ఎంతో
3,50,000.
నీ మొహం మండ. నీ కమిషన్ 3,50,000, నాకు 50,000 ఇస్తావా?
అయితే మీరే ఉంచుకోండి.
చచ్చిన దానికి వచ్చిందే కట్నం. సర్లే, ఆ 50,000 నా మొహాన్ని కొట్టు.
నీ మొహాన కొడతాం ఎందుకు? వచ్చే నెలలో ఎలాగా పెన్ డ్రైవ్ ఇస్తాను కదా, దానికి అడ్వాన్స్ ఇది. ఏమిట్రా బుల్బుల్ మొగడా?
అరే లోన పప్పు సుద్దలా ఉన్నాడు కదా సార్, వాడికే కెమెరా అమ్మేస్తే పోలా, వాడికేం గుర్తుండి వస్తుంది. పదండి వాడికే అమ్మేద్దాం, మళ్ళీ ఎందుకు అటు ఇటు తిరగడం.
మంచి ఐడియా చెప్పావు. నిజమే, మంచి ఐడియా చెప్పావు. ఆ పాగలగాడికే అమ్మేద్దాం. పద పద.
అరే సార్, బాగున్నారా? మీరు జెంటిల్మెన్ లాగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు. కెమెరా కావాలా? Without dress camera, without dress camera.
ఏం సేటు, నా దగ్గర కెమెరా అమ్ముతానని పట్టుకెళ్ళి తిరిగి మళ్ళీ నాకే అమ్మడానికి వస్తావా?